Welcome to R K V nine News.
ధర్మారంలో BJP గావ్ బస్తీ కార్యక్రమం, అంబేద్కర్ విగ్రహ శుద్ధీకరణ. నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం ధర్మారం గ్రామంలో బీజేపీ జిల్లా కౌన్సిల్ సభ్యులు కందగట్ల రామచంద్ర ఆధ్వర్యంలో గావ్ బస్తీ చలో అభియాన్ కార్యక్రమం ఆదివారం నిర్వహించారు. సందర్భంగా భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని శుద్ధి చేసి పూలమాల వేశారు. అలాగే దళితవాడలో ఊరేగింపు చేసి బీజేపీ సంక్షేమ పథకాల గురించి ప్రజలకి తెలియజేశారు. సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం దళితవాడలో సహపంక్తి భోజనం చేస్తూ వారికి బీజేపీ ప్రభుత్వం అమలు చేస్తున్న పలు సంక్షేమ పథకాలను వివరించారు. కార్యక్రమంలో జిల్లా కార్యవర్గ సభ్యులు మల్లెపూల శ్రీనివాస్, మండల ప్రధాన కార్యదర్శి గెంట శ్రీనివాస్ యాదవ్, మండల ఉపాధ్యక్షులు నాయని లక్ష్మణ్ గౌడ్, దళిత మోర్చా కన్వీనర్ కోటేష్, మండల యువ మోర్చా కన్వీనర్ మోస్రా సాయి కుమార్, బూత్ అధ్యక్షులు బండా అభిలాష్, రాకేష్, కుర్నాపల్లి శంకర్, గంగాధర్, నాయకులు దేరడి నాగేష్, రఘు, అనుపం, రాకేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మన భారత రాజ్యాంగ నిర్మాత, మహామేధావి, ప్రపంచం మెచ్చిన నాయకుడు, బహుజన ఉద్ధరణకి అనుక్షణం అహర్నిశలు కృషి చేసినటువంటి మహా వ్యక్తి శ్రీ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై ఐదవ జన్మదిన వేడుకల్ని ఈరోజు మనం ధర్మారం గ్రామంలో జరుపుకుంటా ఉన్నాం. అంబేద్కర్ గారి ఆశయాలను ప్రతి ప్రతి కుటుంబానికి చేరేటట్లు భారతీయ జనతా పార్టీ సందర్భంగా కృషి చేస్తా ఉన్నది. దళితులకు భారతీయ జనతా పార్టీ అనేక సంక్షేమ పథకాలు కూడా ప్రవేశపెట్టి వారిని ఆదుకునే ప్రయత్నం చేస్తా ఉంది. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరఫున ఎడపల్లి మండల దళిత నాయకుడు, బి మండల దళిత మోర్చా అధ్యక్షుడైన శ్రీ కోటేశ్వర్ గారింట్లో ఈరోజు సహపంక్తి భోజనం కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. భారతీయ జనతా పార్టీ ఏ వర్గానికి కానీ ఏ మతానికి కానీ వ్యతిరేకం కాదు. అన్ని వర్గాలని, అన్ని కులాలని గౌరవించే, సంపూర్ణంగా గౌరవించే పార్టీ భారతీయ జనతా పార్టీ. మన భారతీయ జనతా పార్టీ ఏప్రిల్ ఆరు పంతొమ్మిది వందల ఎనభైన శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి అధ్యక్షతన ప్రారంభించబడిన మన పార్టీ, మన జాతీయ పార్టీ పిలుపు మేరకు భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ వేడుకల్లో ఈ అంబేద్కర్ జయంతిని కూడా ఘనంగా నిర్వహించాలని పిలుపు మేరకు ఈ రోజు మనం ఈ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.
జై భీమ్. జై భీమ్.